అడ్డంగా ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి నేను. Ravinder bro hi hi Ravindra bro. Maggie గారు హాయ్. రవీందర్ విన్నర్ ఎవరు? పవన్ కళ్యాణ్ అండి. పవన్ కళ్యాణ్ పడాలా విన్నర్. పవన్ కళ్యాణ్ అండి. పవన్ కళ్యాణ్ పడాలా విన్నర్. పోలీసులు ఏమనలే, ఇంకా ఏమనలేదు. ఒక అరగంట, ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం ఉంది కదా. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనల్ని అయితే ఇక్కడ వరకు రానివ్వరు. చాలా మంది వచ్చారు, బందోబస్తు అయితే జరుగుతుంది కాసేపు ఉంటే. అవునండి, కళ్యాణే విన్నర్. అవునండి, అవునవును జగన్నాథ్ గారు అవునండి, కళ్యాణ్ పడాలా విన్నర్. తనూజ రన్నర్ అండి. Kalyan Padala winner, Tanuja runner. Second runner వచ్చేసి డెమన్ పవన్. 84 మెంబర్స్ ఉన్నారు. అందరూ ఒకసారి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి.
మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే చాలా బందోబస్తుగా అయితే ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ వరకు కూడా మనల్ని అయితే రానివ్వరు. ఆడియన్స్ అయితే చాలా మంది వచ్చారండి. గెస్ట్ రవితేజ అన్న ఏమోనండి, కాదు, నాకు తెలిసి గెస్ట్ వచ్చేసి చిరంజీవియే. విన్నర్ కళ్యాణ్ పడాల అండి. రన్నర్ వచ్చేసి తనూజ. వస్తుంది, నీకే వినపడతలా. అవును బ్రో, అవునవును, కన్ఫామ్గా చెప్తున్నాను కదా, కళ్యాణ్ పడాల విన్నరు, రన్నర్ వచ్చేసి తనూజ, ఇంకా సెకండ్ రన్నర్ వచ్చేసి డెమాన్ పవన్. సారీ అండి, ఇక్కడ చాలా మంది అయితే మన సెక్యూరిటీ అయితే ఉంది. మెసేజ్లు చదవట్లేదు కొన్ని కొన్ని, ఏమనుకోకండి. వాళ్ళకి తెలియకుండా అయితేనే నేను లైవ్ స్టార్ట్ చేశాను. ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు, ఇంకా పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. బందోబస్తు అయితే జరుగుతుంది ఒక హాఫ్ అన్ అవర్, ఒక 1 అవర్లో. విన్నర్ ఏ టైంకి వస్తారంటే మామూలుగా మనకు తెలిసేదైతే 7:30లోగా తెలుస్తుందండి. విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు అనేది అప్పుడు తెలుస్తుంది. ఇంకా బయటకు వచ్చేది అయితే 10 o'clock వస్తారు నాకు తెలిసి. 10 గంటలకు వస్తారండి బయటికి. డెమాన్ పవన్ మనీ తీసుకున్నాడా లేదో తెలియదండి ఇంకా మనకైతే.
పెడతానండి. విన్నర్ వచ్చే టైంకి పెడతాను. ఇది డిస్కనెక్ట్ చేసేస్తాను. ఇక్కడ నుంచి వెళ్ళిపోమంటే డిస్కనెక్ట్ చేసి తర్వాత మళ్ళీ వచ్చే టయానికి పెడతానండి నేను. విన్నర్ బయటకు వచ్చే టయానికి అయితే లైవ్ స్టార్ట్ చేస్తాను మళ్ళీ. విన్నర్ తెలుసండి. Winner Kalyan Padala. Winner Kalyan Padala and runner వచ్చేసి తనూజ అండి. 302 మెంబర్స్ ఉన్నారు. ఒకసారి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Traffic పోలీసులు అయితే చాలా మంది వచ్చారు ఇక్కడికైతే. మెల్లిమెల్లిగా ఇప్పుడే వస్తున్నారు. కన్ఫర్మ్ అండి, confirm. Kalyan Padala winner confirm. Shoot ఎప్పుడో స్టార్ట్ అయిందండి. స్టార్ట్ అయ్యింది షూట్ ఎప్పుడో. ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు అయితే లైవ్ పెట్టకండి అని వస్తున్నారు మెల్లిగా. చూద్దాం. పర్వాలేదు, కామెడీగానే మాట్లాడుతున్నారు. లేడీ కానిస్టేబుల్స్ కూడా లాఠీలు పట్టుకొని తిరుగుతున్నారు.
బందోబస్తు ఉంటుందండి. ఇంకో హాఫ్ అన్ అవర్ 1 అవర్లో అయితే బందోబస్తు స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇక్కడ వరకు అయితే మనల్ని రానివ్వరు, వెళ్ళిపోమంటారు. విన్నర్ బయటకు వచ్చే టైంకి ఇంకా 10 వరకు అయితే బయటకు వస్తారు విన్నర్. అప్పటి వరకు అయితే వెయిట్ చేద్దాం. మధ్యలో డిస్కనెక్ట్ చేస్తానండి నేనైతే లైవ్, మళ్ళీ స్టార్ట్ చేస్తాను. 291 మెంబర్స్ ఉన్నారు. ఒకసారి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. బౌన్సర్లు కూడా వచ్చారు కొంతమంది అయితే. అన్న విన్నర్ ఎవరు? విన్నర్ కళ్యాణ్ పడాలా అండి. కళ్యాణ్ పడాలా విన్నర్. రన్నర్ వచ్చేసి తనూజ. సెకండ్ రన్నర్ అప్ వచ్చేసి డెమన్ పవన్. ఇప్పుడు ఎవరు రారండి బయటకు, ఇప్పుడు ఎవరు రారు, టైం పడుతుంది. మామూలుగా మీకు బందోబస్తు చూపెడదామని స్టార్ట్ చేశాను. ఇప్పుడు బయటకైతే ఎవరు రారు. 227 మెంబర్స్ అన్నారు. ఒకసారి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Raviteja గారు అయితే సూట్ కేసు పట్టుకొని లోపలికి వెళ్ళారంట మరి ఆఫర్ చేయడానికి. రవితేజ గారు అయితే సూట్ కేసు పట్టుకొని లోపలికి వెళ్ళారు ఆఫర్ చేయడానికి. ఇప్పుడే వచ్చిన అప్డేట్ అయితే అది. మరి ఎవరు తీసుకుంటారో తెలియదు, ఇంకా అప్డేట్ వస్తే మీకు చెప్తానండి. చీఫ్ గెస్ట్ వచ్చేసి మనకి చిరంజీవి గారు, రవితేజ గారు కాదు. రవితేజ గారు వాళ్ళని సూట్ కేసు తీసుకెళ్ళి ఆఫర్ చేయడం వరకే మనకు వచ్చేసి. విన్నర్ వచ్చేసి కళ్యాణ్ పడాల అండ్ రన్నర్ వచ్చేసి తనూజ అండి. రవితేజ వచ్చేసి సూట్ కేసు తీసుకెళ్ళాడంట లోపలికి ఆఫర్ చేయడానికి. మరి ఎవరు తీసుకుంటారు ఏంటి అనేది ఇంకా అప్డేట్ రాలేదు. అప్డేట్ వస్తే చెప్తానండి మీకు. సింధు గారు హాయ్ అండి. సింధు గారు 300 మెంబర్స్ ఉన్నారు. ఒకసారి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మెల్లగా పంపించేస్తున్నారు మనల్ని అయితే.
పంపించేస్తున్నారండి. ఇంకా పంపించేస్తున్నారు. ఇక మనల్ని అయితే అక్కడ ఉంచరు. ఇంకా పల్లవి ప్రశాంత్ ఇక్కడికి ఇప్పుడు రాడు. పోలీసులు అయితే బందోబస్తు స్టార్ట్ చేస్తారు. ఇంకా ఇటు కూడా చూసుకుంటే చాలా మంది ఉన్నారండి. ఇటు కూడా రవితేజ గారు అయితే సూట్ కేసు పట్టుకెళ్లారు లోపలికి. మరి ఆఫర్ చేస్తారంట, ఎవరు తీసుకుంటారో తెలియదు. ఇంకా నాకు కానీ అప్డేట్ వస్తే మీకు కానీ చెప్తాను. ఇప్పుడే వెళ్ళారు రవితేజ గారు అయితే సూట్ కేసు పట్టుకొని లోపలికి వెళ్ళారు. చీఫ్ గెస్ట్ వచ్చేసి చిరంజీవి గారు. డిస్కనెక్ట్ చేసానా? 300 మెంబర్స్ ఉన్నారు. 390 మెంబర్స్ ఉన్నారండి. ఒకసారి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Pallavi Prashanth అప్పుడు విన్నర్ అయ్యి బయటకు వచ్చినప్పుడు కొంచెం విషాదం అయితే జరిగింది కదా, ఆ విషాదం ద్వారానే మనల్ని ఇలాగ పంపించేస్తున్నారు. లేకపోతే ఇలా పంపించరు మనల్ని అయితే. తనూజ కాదండి, కళ్యాణ్ పడాల విన్నర్, రన్నర్ వచ్చేసి తనూజ, సెకండ్ రన్నర్ వచ్చేసి డెమన్ పవన్. ఇంకా మరి సూట్ కేసు తీసుకెళ్లారు రవితేజ గారు అయితే లోపలికి. మరి ఎవరు తీసుకుంటారో ఏంటనేది ఇంకా అప్డేట్ రాలేదు. అప్డేట్ వస్తే మీకు ఏమన్నా చెప్తాను. మెసేజ్లు చదవట్లేదండి అయ్యి. ఇక్కడ పోలీసులు అయితే ఉన్నారు, వాళ్ళకి తెలియకుండానే నేను లైవ్ అయితే స్టార్ట్ చేశాను. మెసేజ్లు ఏం చదవట్లేదు, ఏమనుకోకండి.
దేనికి సూట్ కేసు కాదు, సూట్ కేసులో డబ్బులు ఉంటాయి. బ్రీఫ్ కేసా అంటారా ఏదో, డబ్బులు ఆఫర్ చేయడానికి అయితే తీసుకెళ్లారు లోపలికి. సూట్ కేసు దేనికంట, అది కూడా తెలియకుండా ఎలా చూస్తారు బ్రో? సూట్ కేసు దేనికి ఏంటి బ్రో? మనల్ని అయితే పంపించేస్తున్నారు పోలీసు వాళ్ళు. బందోబస్తు అయితే ఉంది ఇక్కడైతే. ఇంకా 1 అవర్ హాఫ్ అన్ అవర్లో ఇక్కడ కూడా 1 అవర్ ఇంకా పంపించేస్తారు మనల్ని అయితే. విన్నర్ కళ్యాణ్ పడాలా అండి, విన్నర్ కళ్యాణ్ పడాలా. ఇంకా రన్నర్ వచ్చేసి తనూజ. థర్డ్ ప్లేస్లో డెమన్ పవన్ ఉన్నాడు. మరి సూట్ కేసు తీసుకెళ్లారంట, అంటే మనీ ఉన్న సూట్ కేసు అయితే రవితేజ గారు అయితే లోపలికి తీసుకెళ్లారు. మరి ఎవరు తీసుకుంటారు ఏంటనేది ఇంకా అప్డేట్ రాలేదు. అప్డేట్ వస్తే మీకు కానీ చెప్తాను. 366 మెంబర్స్ ఉన్నారు. ఒకసారి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Confirm అండి, కన్ఫర్మ్ 100% చెప్తున్నాను నేను. కళ్యాణ్ పడాల విన్నరు, తనూజ వచ్చేసి రన్నరు, డెమన్ పవన్ వచ్చేసి థర్డ్ ప్లేస్లో ఉన్నాడు, second runner up Demon Pavan.
तो क्या है?
Bigg Boss winner
इधर नहीं रहता क्या बिग बॉस का? के हाँ, कौन कौन हो गया बिन?
Kalyan Padala.
हाँ, तेलुगु बिग बॉस।
ముందుగానే అంబులెన్స్ వచ్చింది. ఎవరికన్నా ఏమన్నా అయితే అంటే బందోబస్తు ఉంటుంది కదా, తోసుకుంటారు కదా విన్నర్ బయటకు వచ్చే టయానికి ఏమన్నా ఎవరికన్నా ఏమన్నా అవుతే ఎమర్జెన్సీ పర్పస్లో అంబులెన్స్ అయితే రెడీ చేశారు మనకైతే.
వెళ్ళిపోండి, వెళ్ళిపోతాం.
వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి, ఇప్పుడు ఏం లేదు.
వేస్ట్ రావడం.
వేస్ట్, వెళ్ళిపోండి. చలో. హలో, అడుగు, నేను అడుగు.
ఏమోనమ్మా, 446 మెంబర్స్ ఉన్నారు. సారీ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Winner Kalyan Padala అండి. కళ్యాణ్ పడాల విన్నర్, రన్నర్ వచ్చేసి తనూజ అండి. డెమోన్ పవన్ థర్డ్ ప్లేస్లో ఉన్నాడు. రవితేజ గారు అయితే సూట్ కేసు పట్టుకుని లోపలికి వెళ్ళారంట ఇప్పుడే. అంటే ఆఫర్ చేయడానికి మనీ ఉంటాయి కదా, మనీ అనేది ఆఫర్ చేయడానికి అయితే లోపలికి తీసుకెళ్లారు రవితేజ గారు. మరి ఎవరు తీసుకుంటారు ఏంటనేది చూడాలి. ఇంకా అప్డేట్ రాలేదు. అప్డేట్ వస్తే మీకు కానీ అప్డేట్ చేస్తాను. నిజమేనండి, నేను చెప్పేది 100% కరెక్ట్. హాయ్ అండి. ఎవరి మెసేజ్లు చదవట్లేదు, ఏమనుకోకండి. ఇక్కడ పోలీసు వాళ్ళు అయితే ఉన్నారు, వాళ్ళకి తెలియకుండా అయితే నేను లైవ్ స్టార్ట్ చేశాను.
ఏమైనా వీడియో ఇస్తున్నావా? అంటే నన్ను పంపించారు పోలీసులు, నేను బిగ్ బాస్కి పోతే.
<laughs>
అటు వేలేదు మనకి ఇదే. మీరు ఇటే ఉండాలమ్మా.
వెళ్ళిపోతారు మేడం, పైకి వెళ్ళిపోతారు.